Hi అండి, welcome to my channel. ఏంటక్క ఇంతమంది జనం ఉన్నారు, ఎక్కడున్నారు మీరు అనుకుంటున్నారా? వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక్కడ జనాలు చూసారా, అబ్బో ఎంతమంది ఉన్నారు. ఇదంతా క్యూ దాటుకొని వచ్చేసాం. ఇక్కడ క్యూ ఇంకా నెక్స్ట్ వెళ్ళాలి మేము. అబ్బో చాలామంది ఉన్నారు. మాకైతే ముంబైలో ఉన్న ప్రజలందరూ ఇక్కడే ఉన్నారేమో అనిపించింది, అంతమంది అయితే ఉన్నారు. చూడండి, అక్కడి నుంచి మేము క్యూ దాటేసి ఇంకో చోటుకి వచ్చాము. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. ఇక్కడైతే మనం స్టార్టింగ్కి వచ్చేసాము. స్టార్టింగ్లో చూడండి డెకరేషన్ చాలా బాగా చేశారు. స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు అసలు ఎక్కడా తగ్గలేదు, చాలా బాగా చేశారు. ఏంటక్క సోదంతా చెప్తావు, ఎక్కడికి వచ్చారో అది చెప్పండి అంటారా? చెప్తాను చెప్తాను, వెయిట్ చేయండి. మేము దర్శనం కోసం 3 అవర్స్ వెయిట్ చేసాం, మీరు 1 మినిట్ వెయిట్ చేయలేరా? చూడండి లాస్ట్ వరకు చూడండి. ఇక్కడైతే మాకు 1 అవర్ ఆపేశారనమాట. ఎందుకు అంటే ఇక్కడ పొలిటీషియన్స్, హీరోలు, హీరోయిన్స్ అందరు ఇక్కడికి దర్శనం కోసం వస్తారు, ముంబైలో ఉన్న వాళ్ళందరూ. ఆ హీరోయిన్ ఎవరో వీడియో ఎండ్లో చెప్తాను. ఇక్కడ డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. ఫైనల్లీ అయితే మనకి దేవుడు కొద్ది కొద్దిగా కనిపించడం స్టార్ట్ చేశాడు. చూడండి, ఏంటో కాదు, వినాయకుడి విగ్రహం అన్నమాట. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. మేము దగ్గరికి వెళ్తున్నాం, దగ్గరికి వెళ్ళాక మీకు కూడా చూపిస్తాం చూడండి. మేము మార్నింగ్ క్యూలోకి 11కి వెళ్ళాము. దర్శనం అయ్యేసరికి 2 అయింది. ఎంతమంది జనం ఉన్నారో మీరే చూసారు కదా. ఇంతసేపు క్యూలో ఉన్నాం కదా, కానీ దేవుడి దగ్గరికి వెళ్ళేసరికి పోలీసులు వాళ్ళందరూ దబ్బేస్తున్నారు, వెళ్ళండి వెళ్ళండి అని. ఫైనల్లీ అయితే చూసేసాం. డెకరేషన్ అయితే చాలా బాగుంది. పైన కిరీటం, కింద విగ్రహం, డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. ఇక్కడ చూడండి దేవుడి దగ్గర ఇది కూడా డెకరేషన్ బాగా చేశారు. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, హీరోయిన్ అన్నాను కదా. ఇక్కడ చూడండి, నేను పొట్టిగా ఉన్నాను కదా, ముందర ఉన్న వాళ్ళు చాలా పొడి పొడుగ్గా ఉన్నారు. మాకైతే అస్సలు కనిపించలేదు. ఇక్కడ చాలామంది ఫోన్లు పెట్టి వీడియో తీస్తున్నారు. ఆ వీడియోలో చూసి దర్శనం చేసుకున్నాము. హీరోయిన్ అని చెప్పాను కదా, ఆ హీరోయిన్ ఎవరంటే జాన్వీ కపూర్. అదేనండి దేవరా హీరోయిన్. అక్కడికి వచ్చారు, దర్శనం చేసుకుంటూ ఉన్నారు. అందుకే మమ్మల్ని క్యూలో 1 అవర్ ఆపేశారనమాట. ఆ వీడియో తీయడానికి కుదరలేదు అసలు. మేము ఇంకా దేవుడికి చాలా దూరంలో ఉన్నాము. ఇది మీకు జూమ్ చేసి చూపిస్తున్నాము. జనాలు చూసారా ఎలా వీడియోలు తీస్తున్నారో. చాలాసేపు మమ్మల్ని క్యూలోనే ఆపేశారనమాట. మా హస్బెండ్ అయితే మీకు చూపించాలి అని వీడియోలు తీస్తూనే ఉన్నారు.
చూడండి మీరు, ముంబైలోనే చాలా పెద్ద విగ్రహం అన్నమాట ఇది. అలానే ఇక్కడ డెకరేషన్ ఎక్కడ చేయరు, అందుకని ఇక్కడ ఇంతమంది జనాలు, స్పెషల్ దర్శనాలు చాలా వరకు ఉన్నాయి. ముంబైలో ఎవరైనా తెలుగు వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. 11 రోజుల వరకు ఇలానే పూజలు చేస్తూ ఉంటారు. మ్యాప్లో lalbaug అని సెర్చ్ చేస్తే డైరెక్షన్ అయితే చూపిస్తుంది, వెళ్ళొచ్చు. ప్రతి ఇయర్ ఇలానే పెడతారు. ఇది ఎక్కడంటే, ఈ దేవుడు ఎక్కడున్నాడంటే lalbaug అనే ఒక ఏరియాలో ఉన్నాడనమాట. ఆ ఏరియాలో మాత్రమే ఇక ఈ విగ్రహాన్ని పెడతారు. అందుకే ఈ వినాయక స్వామికి lalbaug రాజా అనే పేరు వచ్చింది. ఇక్కడ అందరు ఇలానే పిలుస్తారు lalbaug రాజ్ అని. సరే మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.